హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి ఈరోజు నా చిట్టి తల్లిని ఎంత మంచి నవ్వుతుందో. దీని హ్యాపీనెస్ అంతా ఏంటంటే కొత్త చెప్పులు కొన్నాడు వాళ్ళ తాతయ్య. అయితే నిన్న షాప్కి వెళ్ళి కొత్త చెప్పులు తీసుకొచ్చారు. అస్సలు నిన్న నడవడానికే రాలేదు, కింద పడిపోతూ ఉంది.
గుండు తాగి తాగిపోయింది.
కానీ ఈరోజు కొంచెం బెటర్గా నడుస్తుంది. ఇంకా ఇల్లంతా గందరగోళం చేసేస్తుంది.
రుద్దుకుంటు ఎవరు రుద్దలేరు, ఎవరు రుద్దలేరు అని రుద్దుకుంటు.
వస్తూ వస్తుంటే చూడండి డోర్ తగిలింది. తగిలినందుకు తన గుండె ఎవరం రాస్తలేము. వాళ్ళ తాతయ్య వాళ్ళ నాన్న అక్కడ ఉన్నారు. ఎవ్వరు దెబ్బ తగిలింది కదా అని ఇట్లా ఇట్లా రుద్దట్లేదు అని చెప్పి తనే రుద్దుకుంటుంది. ఇప్పుడైనా రుద్దుతారేమో అని చెప్పి ఎట్లా రుద్దుతుంది చూడండి. వాళ్ళ నాని నవ్వుతుంది అక్కడ నుంచి మెల్లగా కొట్టుకొని నాకు ఎవరైనా రుద్దుతారేమో అని వాళ్ళ నాని దగ్గర పోతుంది. వాళ్ళ నాని రుద్దట్లేదు చూడండి. వాళ్ళ తాతయ్య దగ్గరికి వెళ్తే వాళ్ళ తాతయ్య దెబ్బ తగులుతుంది అన్న అట్లా చెయ్యకు అని చెప్తున్నాడు. అయినా సరే అని పోయి మళ్ళీ గోడకు వాళ్ళ తాతయ్య రుద్దుతాడేమో అని గోడకు వెళ్ళి గుద్దుకుంటుంది. మా చిట్టి దాని వేషాలు చూడండి ఎన్ని కథలు పడుతుంది అసలు. ఇప్పుడే ఇంత ఉంటే ఇంత హుషారుగా ఉంది చూడండి. ఇంకా అటు ఇటు నడుచుకుంటూ ఇల్లంతా గోడలకు చిన్న చిన్న గ చీరల సందులోకించి కూడా పోతుందంట. సరే అని మెల్లిమెల్లిగా వచ్చి బా కారిడార్లోకి వచ్చింది చూడండి. గేట్లను పట్టుకొని అటు ఇటు నడుస్తుంది, ఎక్కడికో వెళ్తుందంట చెప్పులు వేసుకొని. వాళ్ళ బాబాయ్ బయట ఉన్నాడు యాక్చువల్లీ. వాళ్ళ బాబాయ్తో బయటికి వెళ్దాం రా బాబాయ్ అని చెప్పి, అంటే బండి మీద ఎక్కడం చాలా అలవాటైంది మధ్యలో. అయితే బండి మీద వెళ్ళడానికి వాళ్ళ బాబాయ్ని అడుగుతుంది రన్ రా అని. ఎవ్వరు రాకపోయేసరికి మళ్ళీ ఇంట్లోకి వెళ్తుంది, కొంచెం బయట చూస్తుంది ఎవరన్నా వస్తారేమో అని ట్రై చేస్తుంది. కానీ వాళ్ళ బాబాయ్ రావట్లేదు. వాళ్ళ బాబాయ్కి ఆఫీస్ టైం అవుతుందని ఆయన రెడీ అవుతున్నాడు. మెల్ల మెల్లగా మళ్ళీ పోయి వాళ్ళ తాత దగ్గర పోదామని తాత నన్ను అడుగుదామని చూస్తుంది చూడండి. మెల్ల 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 నడుచుకుంటూ ఇంకా బట్టలు కనబడితే చాలు బట్టలన్నీ గందరగోళం చేసింది. వాళ్ళ నాని రామకోట రాస్తుంది చూడండి. జేజ దగ్గర పోయింది, మళ్ళీ జేజకు దండం పెడుతుంది. అసలు దానికి ఒక్క చోట ఉండాలనిపించట్లేదు. అటు ఇటు ఇటు అటు పరిగెత్తనే ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.